Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. ఆదికాండము 12వ అధ్యాయం 2వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, మన దేవుడు ఆశీర్వాదములకు కర్త. ఆ దేవుడు మనల్ని ఆశీర్వదిస్తేనే అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదకరంగా ఉంటుంది. ప్రియులారా, ఈనాడు ఆశీర్వాదము, అభివృద్ధి అంటే ఎవరికిష్టముండదండి. ప్రతి ఒక్కరూ గొప్పవారవ్వాలని, అనేక ఆస్తులు, అంతస్తులు, పిల్లలు, మంచి ఉద్యోగం కలిగి ఉండాలని ఆశపడుతూ ఉంటారు. వాటి కోసం ఎంతో ప్రయాసపడతారు, ఎంతగానో కష్టపడతారు. కానీ దేవుని ఆశీర్వాదం, ఆయన దయ, ఆ దేవుని కనికరం మనపై లేకపోతే మన ప్రయాసమంతా వ్యర్థమేనండి. ఈనాడు మనం అనేకమైన కొరతలలో, కొదువలతో, అక్కరలు, అవసరతలు కలిగి ఎంతో దిగులుతో జీవిస్తున్నాము. ఈ పరిస్థితులు ఎలా చక్కబడతాయి? మా అక్కరలు ఎప్పుడు తీరుతాయి? దేవుడు మమ్మును దీవించడా? ఆర్థికంగా మమ్మును స్థిరపరచడా అని ప్రియ సహోదరి సహోదరులారా, ఎంతో బాధతో జీవిస్తున్నాము కదాండి మనము. ఈరోజు దేవుడు ఈ స్థితిలో ఉన్న నీకు నాకు అందించే చక్కని వాగ్దానం, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు అని వాగ్దానమిస్తున్నాడు. ప్రియులారా, ఈ మాటలను అబ్రహాము గారితో పలుకుచున్నాడు దేవుడు. దేవుడు అబ్రహాము గారికి ఏమీ కొదువ చెయ్యలేదండి. ఎంతో ఆశీర్వదించాడు, అనేక జనములకు తండ్రిగా దీవించాడు, తన సంతానాన్ని విస్తరింపజేశాడు. అతనికి గొర్రెలను, గొడ్లను, వెండి బంగారములను, దాసదాసీలను, ఒంటెలను, గాడిదలను దయచేస్తూ వచ్చాడు. పడమటి తట్టున, తూర్పు తట్టున, ఉత్తరపు తట్టున, దక్షిణపు తట్టున అబ్రహాము సంతానాన్ని వ్యాపింపచేశాడు దేవుడు. ప్రియులారా, ఇంత గొప్ప ఆశీర్వాదములను దేవుడు అబ్రహాము గారికి మాత్రమే ఎందుకు అనుగ్రహించాడండి? అబ్రహాము దేవుని మాట విని ఆయన మాటకు లోబడి విధేయత చూపాడు. అబ్రహామును దేవుడు, నీవు లేచి నీ దేశము నుండియు నీ బంధువుల యొద్ద నుండియు నీ తండ్రి ఇంటి నుండియు బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు అని పలుకుతూ వచ్చాడు. ఈ మాటకు అబ్రహాము విధేయత చూపాడండి.
దేవుడు చెప్పిన చోటుకు వెళ్ళాడు. తన తల్లిని, తన తండ్రిని, తోడబుట్టిన వారిని, తన సొంత బంధువులను, తన స్వంత ఇంటిని, ఆస్తులను విడిచి దేవుడు పిలిచాడని ఒట్టి చేతులతో, కట్టుబట్టలతో దేవుడు వెళ్ళమన్న దేశానికి వెళ్ళాడండి అబ్రహాము గారు. ప్రియులారా, ఆలోచించండి. ఈ విధమైన మాటలు దేవుడు మనతోనే చెబితే మనం వింటామా అండి? మన ఇంటిని, అమ్మను, నాన్నను, అక్కను, చెల్లిని, అన్నని విడిచి వెళ్ళమంటే వెళ్తామా? అస్సలు వెళ్ళము కదా. ఏమాత్రం ఒప్పుకోమో. కనబడితే మళ్ళీ ఎక్కడ అడుగుతారో అని ముఖం చాటేసుకుని తిరుగుతాము కదాండి. ప్రియులారా, ఈనాడు దేవుని మాట మనం వినని కారణాన్ని బట్టే మనలో దేవుని ఆశీర్వాదములు లేవండి. దేవునిని కాకుండా మనం లోకాన్ని ప్రేమిస్తున్నాము కాబట్టే ఆ దేవుడు మనల్ని గొప్ప జనాంగంగా చెయ్యడం లేదు. నాకు ఆశీర్వాదాలు లేవు, కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు, అప్పులు ఎక్కువవుతున్నాయి, అన్నీ కొరతలే, అక్కరలే, శ్రమలు, బాధలు అని ఈనాడు మనం నిత్యము కన్నీటికి గురవుతూ ఉంటాము. కనబడిన వారికల్లా మన బాధలను చెప్పుకుంటూ దుఃఖిస్తూ ఉంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, అబ్రహాము గారు దేవుని మాట మీద విశ్వాసముంచాడండి. దేవునిని ఎంతో ప్రేమించాడు. తన్ను తాను సంపూర్ణంగా దేవునికి అప్పగించుకున్నాడు. కాబట్టే విశ్వాసులకు తండ్రిగా ఇప్పటికీ పిలువబడుచున్నాడు అబ్రహాము గారు. ప్రియులారా, ఈనాడు దేవుడు మనల్నేమి నీకున్నవన్నీ విడిచిపెట్టిరా, నీ కుటుంబాన్ని, నీ పిల్లలను, నీ భార్యను, నీ ఉద్యోగాన్ని విడిచిరా అని అనడం లేదండి. నన్ను సేవించు నా ప్రియ కుమారుడా, నా ప్రియ కుమార్తె, నన్ను నీ హృదయంలో చేర్చుకో, నా ఆజ్ఞలను గైకొను, నన్ను నీ పూర్ణ హృదయంతో సేవించు, నన్ను వెంబడించు, నా సన్నిధికి వెళ్ళు, నాకు ప్రార్థించు, వాక్యాన్ని ధ్యానించు అని దేవుడు అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు మనము దేవునిని పూర్ణ మనసుతో, పూర్ణ హృదయంతో సేవిస్తే నీ ఉద్యోగ స్థలంలో, నీపై అధికారుల ముందు, నీ సహోద్యోగుల మధ్య నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు. నీ చేతి పనిని దీవించుతాడు. నీ కుటుంబంలో ఆర్థిక పరిస్థితులను మెరుగుపరుస్తాడు. నువ్వు చదివే కాలేజీలో, నీ యూనివర్సిటీలో, నీ స్కూల్లో నిన్ను ఎంతగానో హెచ్చిస్తాడు. నీ వ్యాపారంలో నీకు అభివృద్ధినిస్తాడు. నీ ప్రయత్నాలను, నీ పనులను, నీ ఆలోచనలను ఆయన స్థిరపరుస్తాడు. ఆత్మీయంగా నిన్ను బలపరుచుతాడు. విశ్వాసంలో ఎదిగే కృపణిస్తాడు. ప్రియులారా, విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులని వాక్యం సెలవిస్తుంది. నువ్వు దేవుని యందు విశ్వాసంతో జీవిస్తే నిన్ను కూడా ఆయన ఆశీర్వదిస్తాడు. నీవు పోవు చోట్ల నెల్లను నీకు తోడుగా ఉండి నీ శత్రువులనందరినీ నీ ఎదుట నిలవకుండా నిర్మూలము చేసి లోకములోని గనులైన వారికి కలుగు పేరు నీకు కలగజేసి ఉన్నాను అని దేవుడు మనకు చెబుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు నీ అభివృద్ధిని, నీ ఎదుగుదలను, నీ విజయాన్ని ఆపేవారు ఎంతో మంది ఉన్నారని నువ్వు దుఃఖిస్తున్నావా?
నీతో దేవుడు పలుకుచున్నాడు, వారిని నీ ఎదుట నుండి నిర్మూలము చేస్తానని. కాబట్టి దేవుని యందు ప్రేమ కలిగి ఆయన యందు నమ్మకం కలిగి జీవించితే దేవుడు తప్పకుండా నీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేస్తాడు. ఆయన మాట నువ్వు శ్రద్ధగా విని ఆ దేవునిని నీ పూర్ణ హృదయంతో అంగీకరించి సేవించితే తప్పకుండా ఆయన నిన్ను అన్ని విషయాలలో ఆశీర్వదిస్తాడు. ఆనాడు అబ్రహాము గారు దేవుని మాటకు విధేయత చూపాడు కాబట్టే ఎంతగానో ఆశీర్వదించబడ్డాడు. ఈనాడు నువ్వు కూడా దేవునికి విధేయత చూపితే, దేవుని చిత్తాన్ని జరిగించితే నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. నిన్ను గొప్ప జనముగా చేసి అనేకులకు ఆశీర్వాదకరంగా నిన్నుంచుతాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మమ్మను గొప్ప జనముగా చేసి మమ్మను ఆశీర్వదించి మమ్మను గొప్ప చేస్తానన్నారు దేవా. మమ్మను ఆశీర్వాదకరంగా ఉంచుతానన్నారు దేవా. అయ్యా, నీ బిడ్డలమైన మమ్మల్ని ప్రేమిస్తూ మా ఎడల మీరు చేస్తూ వస్తున్న మేలులు, ఉపకారములను బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈనాడు మీ మాటలు వినినప్పుడు, మీకు లోబడినప్పుడు మమ్మను అత్యధికంగా ఆశీర్వదిస్తానని, ఫలింపచేస్తానని, అన్ని విషయాలలో దీవించుతానని మాకు గొప్ప వాగ్దానం ఇచ్చారు దేవా. అయ్యా, మీ వాగ్దానాలు అన్నీ అవునన్నట్టుగానే ఉంటాయి దేవా. మీ వాగ్దానాలలో ఒక్క మాట కూడా తప్పిపోదు దేవా. మీరు మాట ఇచ్చి నెరవేర్చే శక్తి కలిగిన దేవుడవు తండ్రి. మీకు అసాధ్యమైన కార్యం ఈ లోకంలో ఏదీ లేదు దేవా. అయ్యా, మీరు అబద్ధమాడే దేవుడో కాదు ప్రవ్వా, మాట తప్పే దేవుడో కాదు ప్రవ్వా. నీ బిడ్డల జీవితాలలో గొప్ప కార్యాలు జరిగించాలని, వారిని అత్యధికంగా ఆశీర్వదించాలని వారి విషయమై పట్టింపు కలిగిన దేవుడవుగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రియ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచుగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ బలపరచండి, మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. రకరకాల పనుల నిమిత్తం ప్రయత్నాల కొరకు వెళ్తుండగా మీరే వారికి తోడై ఉండండి దేవా. ఈ దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరచండి తండ్రి. ప్రతి శత్రువు నుండి, అపాయము, ఆటంకాల నుండి మమ్మను కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, బిడ్డలకు వారు చేసే ప్రతి పనిలో కూడా చక్కటి జ్ఞానాన్ని, తెలివిని, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. ఉద్యోగ ప్రయత్నం చేస్తుండగా మీరే వారికి తోడై ఉండండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తుండగా సహాయం చెయ్యండి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాస్తున్న బిడ్డలందరినీ బలపరచండి దేవా.
గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. రకరకాల పరీక్షల కొరకు, ఇంటర్వ్యూల కొరకు వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. ఎలాంటి అపాయాలు రాకుండా నీ బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈనాడు ఉద్యోగాలు లేక బాధపడే ప్రతి బిడ్డను మీరు దృష్టించండి దేవా. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించండి దేవా. వారి కష్టానికి తగిన ప్రతిఫలం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు మీ అందు విశ్వాసం ఉంచి మీకు ప్రార్థించి మీ యొద్ద నుండి శ్రేష్టమైన ఈవులను పొందుకునే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, వివాహ సంబంధం కొరకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యవన సహోదరి సహోదరులందరినీ మీరు కనికరించండి దేవా. చక్కని సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులందరినీ మీరు దీవించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సంతానం లేక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. భార్యాభర్తలైన వారిని మీరు దీవించండి దేవా, ఓదార్చండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి తండ్రి. అబార్షణై బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపడుతున్న వారిని మీరు కనికరించండి దేవా. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. చిన్న బిడ్డల్ని మీరు కాపాడండి. మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. యవ్వనస్తులు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయండి. యవ్వనేచ్ఛల నుండి పారిపోయి యవ్వన కాలంలోనే మీ కాడిని మోసే బిడ్డలుగా మీకిష్టలుగా బ్రతుకుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, గృహాలు లేక బాధపడే బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రేష్టమైన చక్కటి గృహాలను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యవసాయం చేసే బిడ్డల కష్టాన్ని మీరు దీవించండి దేవా. ఎండవేయడం నుంచి బిడ్డల్ని కాపాడండి దేవా. వారు ఏ పంట అయితే పండిస్తున్నారో అందులో నూరంతలుగా ఫలములు పొందుకునే కృపను దయచేయండి ప్రవ్వా. రకరకాల పనులు చేసుకుంటున్న బిడ్డలందరినీ మీరు దీవించండి దేవా. అయ్యా, మీరే వారిని అత్యధికంగా ఆశీర్వదించి అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల్ని మీరు దీవించండి దేవా. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక సమస్యలతోటి బాధపడే బిడ్డల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా బలపరచండి. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పులు తీరే మార్గాన్ని చూపించండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ పేరు పేరున దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మదగిన దేవుడోగా మా జీవితంలో ఉంటూ మీరు మా పట్ల చేస్తూ వస్తున్న ప్రతి ఒక్క మేలులు ఉపకారములను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, వారంలో నివాసం ఉంటున్న బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి, దీవించండి, భద్రపరచండి దేవా. అయ్యా, వారి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడండి. ప్రియులు చేసే ప్రతి పనిలో తోడయ్యుండి సహాయం చెయ్యండి దేవా. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు సమస్తం మీకు తెలుసు కాబట్టి మీరే వారికి సంపూర్ణమైన సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల నుంచండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండి సహాయం చెయ్యండి. బిడ్డల కుటుంబాలను ఆశీర్వదించండి. అక్కరలు కొరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీరే వారికి కావలసిన జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఈ రీతిగా దేవా, ప్రార్థనలో ఏకీభవించే ప్రియ బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని, నీ బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన చిన్న బిడ్డలు ప్రార్థిస్తుండగా, యవ్వనస్తులు ప్రార్థిస్తుండగా మీరే వారి పట్ల గొప్ప కార్యాలు జరిగించండి. ప్రతి బిడ్డకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. అయ్యా, ఎందరైతే నిందలను, అవమానాలను భరిస్తున్నారో, ద్వేషించబడిన స్థితిలో ఉంటున్నారో, వ్యతిరేకతలకు గురవుతున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీరే వారిని సంపూర్ణంగా విడిపించి కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. బిడ్డల కన్నీటిని మీరు తుడవండి తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతో బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.